అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మనం మళ్ళా వీడియో స్టార్ట్ చేసుకుంటున్నాం. ఈరోజు వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక 3-4 డేస్ బ్యాక్ ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఎక్కువగా వెలుగులోకి రాలేదని నేను అనుకుంటున్నాను. ఆ సంఘటన ఏంటంటే, చెన్నూరు గ్రామానికి చెందిన ఇద్దరు దంపతులు సిద్ధవటం మండలం మాచుపల్లె ఎల్లమ్మ దేవాలయం దగ్గర టెంకాయ కొట్టుకొని ఆ ఇద్దరు దంపతులు ఆ నదిలో దూకి చనిపోయారు. ఈ ఘటన ఒకసారి మనము పరిశీలిస్తే, ఆ ఇద్దరు వృద్ధ దంపతులు ఇంట్లో పిల్లలు సరిగ్గా చూసుకోలేదని మరి వాళ్ళు ఫీల్ అయ్యారా ఏంటి అనేది బయటికి రాలేదు. కానీ నిజంగానే అక్కడ ఉన్న ఒక వ్యక్తితో మాట్లాడితే మనకు చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఒక లెటర్ రాసి, అంటే నాన్న మేము మా మరణంలో కూడా మేము మీకు ఖర్చు కాకూడదని చెప్పి అని ఒక లెటర్ రాసి వాళ్ళ దగ్గరుండే ఆభరణాలు మొత్తము ఒక టేబుల్ పైన పెట్టి, మీరందరూ సంతోషంగా ఉండండి అని చెప్పి, మా అంత్యక్రియలకు కూడా మీకు ఖర్చు కాకూడదని చెప్పి వాళ్ళు మొత్తం ఆ మహిళ తాలిబొట్టు కావచ్చు, వీళ్ళ దగ్గర ఉన్న మొత్తం గోల్డ్ ఒక టేబుల్ మీద పెట్టి ఒక లెటర్ రాసి వాళ్ళు అంత దూరం నుంచి, అంటే చెన్నూరు నుంచి మాచుపల్లె గ్రామం వరకు వచ్చి వాళ్ళు ఆ నదిలో పడి చనిపోయారు. ఈ సంఘటన ఆ వ్యక్తి ఈ విధంగా చెన్నూరులో వాళ్ళు ఒక లెటర్ రాశారు, రాసి వాళ్ళు ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు అని ఆ లెటర్లో రాసినప్పుడు నాకు అసలు అతను చెప్తున్నప్పుడు కళ్ళల్లో ఎంతో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే వాళ్ళకు దాదాపు ముగ్గురు కొడుకులు ఉన్నారు, పిల్లలు ముగ్గురు కొడుకులు అని ఉన్నారని ఆయన అన్నాడు. మరి అది కరెక్ట్గా నాకు కూడా తెలీదు. ఎంత దారుణం అంటే ముగ్గురు కొడుకులు అందరూ వెల్ సెటిల్డ్. అంటే ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల కోసము చిన్నప్పటి నుంచి ఆ బిడ్డల కోసము ఎంత వాళ్ళు పరితపించింటారు వాళ్ళ ఎదుగుదల కోసము. ఒక తల్లి కానీ తండ్రి కానీ ఏ విధంగా పిల్లలు పెంచింటారు అంటే, సక్సెస్గా పిల్లలు ఎదిగారంటే ఖచ్చితంగా వాళ్ళ వెనక తల్లిదండ్రుల కృషి ఖచ్చితంగా ఉంటుంది. పిల్లలు ఇప్పుడున్న సమాజంలో పిల్లలు మనం ఎలా ఉన్నా చూస్తున్నాం. తల్లిదండ్రులు పూర్తిగా పిల్లల పట్ల పెద్ద బాధ్యతగా లేరు చాలా వరకు చూస్తున్నాం. ఎందుకంటే పిల్లలు విచ్చలవిడితనంగా ఎంత తిరుగుతున్నారంటే బయట ఘోరంగా తిరుగుతున్నారు. కానీ పిల్లలు సక్సెస్ఫుల్గా సాధించారంటే దాని వెనక వాళ్ళ కృషి కంటే తల్లిదండ్రుల కృషి ఎక్కువ ఉంటుంది. కానీ అంత సక్సెస్ఫుల్ లైఫ్ అనుభవిస్తున్న ఆ పిల్లలు ఆ తల్లిదండ్రులు చూడలేదని వాళ్ళు ఎంత దారుణం లేకపోతే అక్కడి నుంచి ఆ వృద్ధ దంపతులు ఆ వయసులో ఇద్దరు ఏం మాట్లాడుకున్నారో ఒక క్షణం మనం ఆలోచన చేస్తే వాళ్ళు ఏ విధంగా రిలీజ్ అయ్యారు. వాళ్ళు మానసికంగా ముగ్గురు కొడుకులుండి కూడా మమ్మల్ని చూసుకోలేకపోతున్నారని వాళ్ళు నిజంగానే వాళ్ళు ఆవేదన చెంది వాళ్ళు చనిపోయారంటే వాళ్ళ మనసు చనిపోయింది. చనిపోయిన తర్వాత వాళ్ళ శరీరం చనిపోయింది. అసలు ఎంత ఇది దారుణాతి దారుణమైన సంఘటన అంటే అసలు తలుచుకుంటేనే కడుపు తరుక్కుపోతుంది. ఒక తండ్రిగా నేను కూడా ఇప్పుడు రేపు నా పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు కోసం నేను ఎంతో కష్టపడుతున్నాను. ప్రతి తల్లిదండ్రులు కష్టపడతారు. ఆ పిల్లలను ఒక సక్సెస్ఫుల్ లైఫ్ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ తల్లిదండ్రులకు కనీసం చూడడానికి వంతులు వేసుకొని వాళ్ళని పట్టించుకోకపోతే ఈ సమాజంలో ఎంతో కష్టపడి బయటకు వచ్చిన ఆ తల్లిదండ్రులు మానసికంగా చచ్చిపోయారు. ఎలాగోలో బతకాలంటే బతకచ్చు, కానీ వాళ్ళు అలా బతకాలనుకోలేదు. అలాంటి వాళ్ళ కోసం ఎన్నో వృద్ధాశ్రమాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కానీ వాళ్ళకు కూడా బరువు అయ్యి మా పిల్లలను మేము బాధ పెట్టకూడదని నిర్ణయించుకున్నారేమో తెలియదు. కానీ వాళ్ళు ఆ నది దగ్గరికి వెళ్ళి ఇద్దరు ఏమి ఆలోచన చేశారో తెలియదు, కానీ చెప్పడానికి కూడా మాటలు రాని విధంగా వాళ్ళిద్దరూ ఆ నదిలో దూకి చనిపోయారు. అసలు మనము మనుషులుగా ఉండి ఏమి ఆలోచన చేస్తున్నాం? తల్లిదండ్రులను చూసుకోవడానికి ఎందుకు మనం ఏమి, తల్లిదండ్రులే కదా మనకు జన్మనిచ్చింది, వాళ్ళే లేకపోతే ఈ భూమిపైన మనకు రూపం ఉందా? వాళ్ళు ఎంత కష్టపడి ఉంటే మన లైఫ్ సెటిల్ అయి ఉంటుంది. వాళ్ళు ఎన్ని రోజులు తిని తినక మన కోసం వాళ్ళు శ్రమించింటారు. వాళ్ళు చూస్తే ఒక రైతు కుటుంబం ఉన్నట్టున్నారు ఆ దంపతులు. ఎంత కష్టపడింటారు, వాళ్ళ రెక్క ముక్కలు ఎన్ని చేసుకొని ఆ బిడ్డలను ఆ స్థాయికి తీసుకొచ్చింటారు. ఏమవుతుంది రేపు మన బిడ్డలు మనం చూడాలంటే ఈ సంఘటన బట్టి రేపు మన పరిస్థితి ఏంటని ఒక్క క్షణం కూడా ఆలోచన చేశారో లేదో నాకు తెలియదు. కానీ అక్కడుండే ఆ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి చెప్పింటే నిజంగా నాకు చాలా బాధేసింది. ఈ సంబంధించిన ఘటన పెద్దగా వెలుగులోకి రాలేదు కాబట్టి చాలామందికి తెలియపరచాలని ఒక చిన్న ఆలోచనతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. తల్లిదండ్రులు బాగా చూసుకునే వాళ్ళందరికీ నా సెల్యూట్ చేస్తూ తల్లిదండ్రులను బాగా చూసుకోండి అని చెప్పి నేను చెప్తున్నాను.